ఏమనుకోకండి పిచ్చిముఖం రా దేవుడు తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించినప్పుడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహింపడు అన్నాడు పౌలు తన ప్రియకుమారుణ్ణే నీ కోసం ఇచ్చేసినోడు ప్రియ కుమారుడు ఎక్కువ నీ రోగం ఎక్కువ ప్రియ కుమారుడు ఎక్కువ నీ స్వస్థత ఎక్కువ ఆయన ప్రియకుమారుడు ఎక్కువ నీ అప్పు తీర్చడం ఎక్కువ అప్పు తీర్చడం ఎక్కువ మరి అంత ప్రియకుమారుడు ఎంత విలువైనోడు తండ్రికి అంత ప్రియకుమారుడినే ఇచ్చేసాడు నీ కోసం నువ్వు ఎదుర్కొంటున్న శోధనలు తీసేయలేడా ఆ సమస్యలు పరిష్కరించలేడా ఆ అవమానాల్ని నాట్యంగా మార్చలేడా ఆ కన్నీటిని సంతోషగానాలుగా మార్చలేడా గానాలుగా మార్చలేడా మార్చలేడా ఇన్ని చేసినోడు ఇంత చేసినోడు నీకు ఇవి చేయలేడు నీ విశ్వాసం ఉండ ఏం విశ్వాసం అమ్మ నీ విశ్వాసం చెప్పాలి గట్టిగా చెప్పాలి ఎందుకురా నువ్వు అంత సంతోషంగా ఉన్నావు అంటే ఆయన ప్రియకుమారుని నా కోసం ఇచ్చి నన్ను నిత్య జీవానికి వారసుడిగా చేసి నా శాశ్వత లైఫ్ని గురించి నా శాశ్వత జీవితాన్ని గురించి అంత పని పనిచేసినోడు నాలుగు రోజులు దానికి సాయం చేయడు ఈ నాలుగు రోజులు ఏడుపుకి సాయం చేయడు సాయం చేయడు ఎంతమందికి నమ్మకం ఉంది ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పు గడ్డిగా స్తోత్రం చెప్పు ఉంటే చెప్పు గడ్డిగా చెప్పు అది మరి ఇది మనసులో తీసుకుంటే ఇంక ఏడుపు ఉంటుందా ఇంక దరిద్ర మొఖాలు ఉంటాయా మనకి ఎట్టుంటాయి కళ్ళ కళ కళ్ళలాడుతున్నాయి తల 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 మెరిసిపోతుంటాయి ముఖాలు ఏం పూసుకోపోయినా దేవునికి స్తోత్రం లోకస్తున్న చూడండి అన్ని పూసుకొని కూడా ఎడుపు ఉంటారు మనం ఏం పూసుకోపోయినా సరే ఆనందం నీ పరిచర్యను తుదొట్టి చూటే నా దర్శనమాయనే నీ సన్నిధిలో నీ బుకోలే స్నేహితు నా నీ పరిచర్యను తుద చూటే నా దర్శనమా

మీ సొత్తుగా మరి నీ ఎసయ్యాని రక్తముచే కటుకబడినందున మీ అనాది ప్రణాదిగ లో హిరు చెనా హృదయసీ ప్రణాళికలు మనం ఉన్నామండి ఆయన అనాది ప్రణాళికలు మనం ఉన్నాం ఎంత అదృష్టం ఎంత సంతోషం ఇది లేదు కొంతమందికి ఈ భాగ్యం మనకు దొరికింది మనకు దొరికింది ఈ ధన్యత కోసం ఎంత తగచాట్లు పడుతున్నారు లోకంలో పోయి చూడండి వాళ్ళు పాపం కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తి మీద బరువు వేసుకొని నానా బాధలు పడి ఎండకి కొండకి వాళ్ళు సలికి సల్ల సల ఎముకల గురిగా సలికి వాళ్ళ పాటలు చూడండి నేను కూడా పడ్డాను అందుకని చెబుతున్నాను నేను ఈ రక్షణానందం కోసం పడాల్సిన బాధలు అన్ని పడ్డాను ఎన్ని పడ్డా రక్షణ దొరకలా వేస దగ్గరికి వచ్చాను అన్ని ఫీట్లు ఏం చేయలే మారు మనసు పొంది ఆ రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు ధన్యమైపోయింది